దయచేసి గేట్లు ఓపెన్ చేయాలి గేట్లు బంద్ రంట చాలా మంది బయట ఉన్నారు దయచేసి ప్లీజ్ అన్న ఇంకా చాలా మంది వస్తున్నారు వివేక్ అన్న ఒక వేలాది మందిగా వస్తా ఉన్నారు దయచేసి పోలీసు సోదరులని రిక్వెస్ట్ చేస్తున్నా నా పోలీసు బాంధవులను రిక్వెస్ట్ చేస్తున్నా గేట్లు ఓపెన్ చేయండి మాలల్ని లోనికి రానియండి ప్లీజ్ దయచేసి అక్కడ ఉన్నటువంటి అధికారులకు కోఆపరేట్ చేయండి మనం డిసిప్లిన్ కు కాబట్టి దయచేసి పోలీసులకు సహకరించండి పోలీసు బాంధవులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి సహకరించండి ధన్యవాదాలు రాంజేష్ నిమిషం సార్ ప్లీజ్ తొందరగా తీసుకోండి దయచేసి గేట్లు ఓపెన్ చేయండి వస్తున్న వాళ్ళని లోపలికి రానివ్వండి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు బాధ్యత తీసుకున్న వాళ్ళు కూడా ప్లీజ్ ఆ మైక్ లో పడతా అన్నా రెండు పెట్టుకో రెండు పెట్టుకో మైకులు మాలలం మే మాలలం మహామల్ల యోధులం ఈ దేశ మూల వాసులం నాగరికత మాలలం మే మాలలం మహామల్ల యోధులం ఈ దేశ మూల వాసులం

హితము కారి సంను సృష్టించి నోలం మేలం అరేం మేము నడవని అడవి లేదు ఎత్తని బందూకు లేదు

డుపును చూడాలని పోరు బాటకు పెద్ద కొడుకై ముందు వరుసలో నడిచినోల్లం మే మాలలం హాల మే మాలలం మహామల్లా దయచేసి నా మాల సహోదరులారా ఈ వర్షానికి భయపడే బాబాసాబ్ అంబేద్కర్ గారి వారసులం మన మీద అబద్ధాలు ప్రచారం చేస్తున్న వాడికి వర్షం పడ్డా సరే మాలలు తిక్కల పడితే ఇంకా ఎవరికి కూడా అనేటువంటి నమ్మకాన్ని మన నాయకులకు కల్పించే ఇక్కడ నుంచి పోవాలని మన నాయకులకు కల్పించే ఇక్కడ నుంచి పోవాలని తెలియజేస్తా ఉన్నా